بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, నవంబర్ ఇరవై ఒకటి ఈ రోజున మనము వరల్డ్ టెలివిజన్ డేగా జరుపుకుంటున్నాము. టెలివిజన్ డే ఇదేంటంటే ఇది కూడా ఒక రోజు ఉంటుందా? ప్రతి దానికి రోజు ఉంది. సోదర మహాశైలారా, సోదరి మండలారా, పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్, వాస్తవానికి ఇది టెలివిజన్ డేగా ఉండేది కాదు. ఇది గతంలో ఏమైనా ఉండేదంటే వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ డే అని చెప్పేసి, అదేవిధంగా World Telecommunication and Information Society Day అని చెప్పేసి, అదేవిధంగా వరల్డ్ డెవలప్మెంట్ ఇన్ఫర్మేషన్ డే అని చెప్పేసి రకరకాలైన పేర్లతో ఇది ఉంటుంది. వాస్తవం టెలివిజన్ అంటే టెలివిజన్ కాదు, అక్కడ దాని అర్థం ఏంటంటే ఒక మాధ్యమం, ఒక మీడియా అని అర్థం అనమాట, కమ్యూనికేషన్. మరి దీన్ని ఎవరు, ఒకసారి వాళ్ళ పేర్లు కూడా మనము మననం చేసుకుందాము. ప్రారంభంలో చార్లెస్ ఫ్రాన్సిస్ జెన్కిన్స్ ఆయన దీన్ని అంకురార్పణ చేశాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో ఫిలో, తర్వాత జాన్ లోగీ బర్డ్ బర్డ్ కూడా ఆయన కొనసాగించాడు. ఆ తర్వాత రీసెంట్గా పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో ఫిలో ఫ్రాన్స్ వర్త్ ఈయన పూర్తి స్థాయిలో టెలివిజన్ను కనుక్కోవడం జరిగింది. ఓకే, బాగానే ఉంది. ఏదైనప్పటికీ కూడా అది మా మాధ్యమము, ఒక మీడియా. ఆ మీడియా ద్వారా సత్యం అనేది బయటకు రావాలి, అది ఇంపార్టెంట్. అది ప్రింట్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, టెలివిజన్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, మరేక మీడియా కావచ్చు, సత్యానికి అది వెన్నుదన్నుగా ఉండాలి. సత్యాన్ని ప్రపంచానికి తెలియజెప్పాలి. అసత్యానికి అది ఆసరా కాకూడదు, సహాయం చేయకూడదు. అంతిమ దేవగ్రంథం ఖురాన్లో దైవం చెప్తాడు, కూను మా సాదిఖీన్, ఓ విశ్వసించిన ప్రజలారా, మంచి వ్యక్తులతోటి మీరు సాంగత్యాన్ని కలిగి ఉండండి అని చెప్పడం జరిగింది. వాళ్ళతో పాటు ఉండండి మీరు. కూను కవ్వామైన బిల్కిస్త్ షుహదా అలిల్లా, సత్యాన్ని స్థాపించండి, న్యాయంపై స్థిరంగా ఉండండి. వలౌ అలా అంఫుసికం వవిల్ వాలిదైన వల అక్రబీన్, మీ సత్యము మీ న్యాయము మీ తల్లిదండ్రులకు మీ దగ్గర బంధువులకు ఎంత హాని కలిగించినా కూడా సత్యం నుండి మీరు వైదొలగకండి అని చెప్పేసి దైవం తెలియజేశాడు. సోదర మహాశిలారా, ప్రస్తుతం ఏం జరుగుతుందంటే అసత్యం ఎక్కడ ఎక్కడ చూసినా అసత్యం కోసం మనిషి సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ రోజున అసత్యమే మనం ఫేక్ న్యూస్లు, ఒకరిపై విద్వేషాన్ని రేకెత్తించే కార్యక్రమాలు, ఇవన్నీ కూడా మనము టీవీల్లో ఈరోజు మనం చూస్తున్నాం. డిబేట్లో ఇద్దరు ఇద్దరి మధ్య డిబేట్ పెడతాడు, పెట్టిన తర్వాత వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు మాటలు విసురుకుంటూ ఉంటే ఆనందిస్తూ ఉంటారు, ప్రజలు ఆనందిస్తూ ఉంటారు, టీవీ వాళ్ళు కూడా ఆనందిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటిది ఈ ఈ రోజున మనం చూస్తూ ఉన్నాము. సోదర మహాశీలారా, దైవం తెలియజేసే విషయం ఏంటంటే మీ వద్దకు ఏదైనా ఒక సమాచారం వస్తే దాన్ని బాగా పరిశీలన చేసుకోండి, లేకపోతే మీరు ఒక వర్గానికి నష్టం కలిగించిన వాళ్ళు అవుతారు. తర్వాత పశ్చాత్తాపడతారు నిజం తెలిసిన తర్వాత, కానీ దానివల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి వచ్చిన తడువనే న్యూస్ ఇది కరెక్ట్ అని ఎంత మాత్రం కూడా అనుకోకండి. ఈ రోజున సోషల్ మీడియాలో జరిగే విషయాలన్నీ కూడా అన్నీ కూడా ఫేకులు జరుగుతున్నాయి. వంద విషయాలు జరిగితే అందులో తొంభై ఐదు శాతం అన్నీ కూడా ఫేకులు జరుగుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చింది ప్రతీది కూడా మనం నమ్మడానికి లేదు ఈ రోజున.
ఫోటోలు మార్చేయడము, న్యూస్లు మార్చేయడము, తమకు అనుకూలమైనటువంటి న్యూస్లు డబ్బులు ఇచ్చి రాయించుకోవడము, రకరకాల ఫే ఫేస్బుక్ యూనివర్సిటీలు ఏర్పాటు చేయడము, అంటే రకరకాలైనటువంటి విధానాల ద్వారా మనిషి యొక్క ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా మనం ఈ రోజున చూస్తున్నాం. వీటినన్నిటి కూడా దూరంగా ఉందాము, సత్యంపై స్థిరంగా ఉందాము, సత్యం కోసం సాక్ష్యంగా ఉందాము. సర్వే జన సుఖినో భవంతు. Thank you very much.